Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై 2 మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే ఏకాదశి తిథి ఉదయం 8:43 వరకు ఉంది. ఆ తర్వాత ద్వాదశి తిథి వచ్చింది. నక్షత్రం కృత్తికా నక్షత్రం ఉంది. మంగళవారం కృత్తికా నక్షత్రంతో కలిసి వస్తే గదాయోగం ఉంటుంది. ఈ గదాయోగం చెడు ఫలితాలను కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా గదాయోగం వల్ల ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. అలా జరగకుండా ఉండాలంటే ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకొని బెల్లం ముక్క నోట్లో వేసుకొని నవ్వుతూ వెళ్ళండి. అప్పుడు గదాయోగం ఉన్న ఇబ్బందులు ఉండవు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు మేషంలో, అంటే సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. ప్రాపర్టీస్ కొనటానికి, అమ్మటానికి, మీరు కీలకమైన చర్చలు చేయటానికి ఈరోజు బలం బాగుంది. ప్రాపర్టీస్ కొనటం, అమ్మటం, రిజిస్ట్రేషన్లు మాత్రం మంగళవారం కాబట్టి చేసుకోకూడదు. కానీ ప్రాపర్టీస్ పరమైన అన్ని డిస్కషన్స్ చేసుకోవటానికి ఈరోజు మంగళవారానికి అధిపతి అయిన కుజుడి స్వక్షేత్ర స్థితి బాగా యోగిస్తుంది. రియల్ ఎస్టేట్లో కూడా ఇంపార్టెంట్ డీలింగ్స్ చేసుకోవటానికి ఈరోజు బలం బాగుంది. అలాగే కుజుడు సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు కాబట్టి మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో ఉన్న డిస్ప్యూట్స్ క్లియర్ చేసుకోవటానికి ఈరోజు బలం బాగుంది. వాళ్ళతో ఉన్న గొడవలన్నీ తీర్చుకోవటానికి, ముఖ్యమైనటువంటి చర్చలు చేసుకోవటానికి ఈరోజు మంచిది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు కూడా కుజుడి స్వక్షేత్ర స్థితి వల్ల విశేషంగా సహకరిస్తాయి. అలాగే కృత్తికా నక్షత్రానికి అధిపతి అయిన సూర్యుడు మిథునంలో బుధుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి ప్రమోషన్ల కోసం పై అధికారులతో కీలకమైన చర్చలు చేయడానికి బలం బాగుంది. రాజకీయ రంగంలో, వ్యవసాయ రంగంలో కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవటానికి ఈరోజు బలం బాగుంది. అలాగే తండ్రి వైపు ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలకు కూడా రవి మిత్రక్షేత్ర స్థితి విశేషంగా యోగిస్తుంది. అలాగే ఈరోజు నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. కృత్తికా నక్షత్రం ఉంది కాబట్టి ఈరోజు హోమాలు చేయించుకుంటే చాలా మంచిది. మీకు జాతక దోషాలు సంపూర్ణంగా పోగొట్టుకోవటానికి ఈరోజు ఏదైనా హోమం చేయించుకోండి, అద్భుత ఫలితాలు వస్తాయి. అలాగే ఆపరేషన్లు చేయించుకోవటానికి కృత్తికా నక్షత్రం చాలా మంచిది. అలాగే కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి కూడా కృత్తికా నక్షత్రం అనుకూలిస్తుంది. గ్యాంబ్లింగ్లో పెట్టుబడులు పెట్టడానికి కృత్తికా నక్షత్రం చాలా మంచిది. గ్యాంబ్లింగ్లో కృత్తికా ఉన్న రోజు ఇన్వెస్ట్మెంట్ పెడితే చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే శివదీక్ష తీసుకోవటానికి కూడా కృత్తికా నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు మౌనవ్రతాలు పాటిస్తూ ఉంటారు. ఆ మౌనవ్రతం చేసుకోవటానికి కూడా కృత్తికా నక్షత్రం ఎవరికైనా చాలా మంచిది.
అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు వాటిని పోగొట్టుకోవటానికి చేసే ప్రత్యేకమైన దానాలకు కృత్తికా నక్షత్రం అనుకూలిస్తుంది. గురువుల దగ్గర మంత్రోపదేశం తీసుకోవటానికి ఈ నక్షత్రం మంచిది. ఇటుక బట్టీలకు నిప్పంటించడం లాంటి అగ్ని సంబంధమైన పనులు చేయటానికి కూడా కృత్తికా నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు శారీరక శ్రమ ఎక్కువగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఎక్కువగా కష్టపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే అనారోగ్య సమస్యలు కూడా కొద్దిగా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. వాటిని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. కొన్ని ఆపదలు సంభవించినప్పటికీ మీ మనోధైర్యంతో, మీ తెలివితేటలతో, మీ సమయస్ఫూర్తితో ఆ ఆపదలన్నీ అధిగమించగలుగుతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు భాగ్యంలో చంద్రుడు పూర్తిగా అనుకూల ఫలితాలు ఇస్తున్నాడు. ఇది చాలా అద్భుతమైన యోగం అని చెప్పాలి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు వృశ్చిక రాశి వాళ్ళు ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు ధన వ్యయం ఎక్కువగా కనిపిస్తోంది. కాబట్టి డబ్బులు ఖర్చు చేసేటప్పుడు ధన వ్యయం అనేది ఎక్కువగా లేకుండా జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. అదేవిధంగా దగ్గర బంధువులకి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధకు గురి చేస్తూ ఉంటాయి. అటువంటప్పుడు వాళ్ళని పరామర్శించడం లాంటి ప్రయత్నాలు చేయటం మంచిది. అయితే దగ్గర బంధువుల గురించి ఎక్కువ చింతపడాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళు తొందరలోనే కోలుకునే అవకాశం ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబ సౌఖ్యం బాగా కనిపిస్తుంది. కుటుంబంలో ఉన్న విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. భాతృ సౌఖ్యం ఉంటుంది. అంటే సోదరులతో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అభీష్ట కార్యసిద్ధి యోగం ఉంది. గౌరవ మర్యాదలు చాలా చక్కగా పెరుగుతాయి. అలాగే ఈరోజు విశేషమైన ధనలాభం కలిగే అవకాశాలు కూడా సింహరాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు చోర భయం కనిపిస్తుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళు విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల భద్రత పట్ల అప్రమత్తంగా ఉండాలి. అలాగే దొంగల భయం అనేది గృహంలో సభ్యుల వరకు వెళ్ళిపోయింది. కాబట్టి ఈరోజు దొంగతనాల విషయంలో ద్వాదశ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు మానసికంగా ఆందోళనలు కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆందోళన అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే సాంఘికంగా గౌరవ మర్యాదలు సన్నగిల్లే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సంఘంలో మీ కీర్తి ప్రతిష్టలకు, గౌరవ మర్యాదలకు భంగం కలిగింపజేసే వ్యక్తుల విషయంలో కొద్దిగా తులారాశి వాళ్ళు అప్రమత్తంగా వ్యవహరించాలి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అకారణ శత్రుత్వములు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. అనవసరంగా ఎదుటి వాళ్ళతో గొడవలు అవుతూ ఉంటాయి. అలా జరగకుండా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. వ్యాపార పరంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు కొద్దిగా సమస్యలు కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యాపార రంగంలో ఉన్న వృశ్చిక రాశి వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు పిత్రార్జిత ధనము అభివృద్ధి చేయటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. పిత్రార్జిత ఆస్తిపాస్తులు కూడా బాగా కలిసి వస్తాయి. పిత్రార్జిత ఆస్తుల పరంగా మీరు రెట్టింపు చేయటానికి తీసుకునే ఏ నిర్ణయమైనా ఈరోజు ధనుసు రాశి వాళ్ళకి చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు మిత్రుల యొక్క సంపూర్ణమైన సహాయ సహకారాలు లభిస్తాయి. స్నేహితుల యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ప్రధానంగా సంతానానికి సంబంధించిన వ్యవహారాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. సంతానం జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే సంతానం వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు వచ్చే యోగం కూడా కుంభరాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు చంచలమైనటువంటి బుద్ధి ఉంటుంది. మనసు చంచలంగా ఉంటుంది. చంచలమైన మనస్సును అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే బంధుమిత్రులతో అకారణంగా విరోధాలు కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడాలి. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే యోగినిఏకాదశి. ఈ యోగినిఏకాదశి సందర్భంగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షర మంత్రాన్ని ఈరోజు 21 సార్లు చదువుకుని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ చదువుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. అలాగే ఈరోజు ప్రధానంగా మంగళవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో సాహస కార్యక్రమాలకు అనుకూలం. అడ్వెంచరస్ పనులు చేయడానికి కుజహోర చాలా మంచిది. అలాగే gas stove, fridge, mixie, grinder ఇలాంటి వాటిని మొదటిసారి ఉపయోగించడానికి కూడా కుజహోర బలం విశేషంగా అనుకూలిస్తుంది. ఫైర్ రిలేటెడ్ వర్క్స్, అగ్నికి సంబంధించిన ఏ పనులు చేయటానికైనా సరే కుజహోర బలం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి హోరాకాలాన్ని బట్టి పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. ప్రతిరోజు కూడా గ్రహాల సంచారాన్ని బట్టి ఏ యోగం ఉందో ఆ యోగాన్ని బట్టి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ప్రతిరోజు కూడా ఏ నక్షత్రం ఉందో ఆ నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? దీంతో పాటుగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఆ రోజు రాశి ఫలంగా ఎలాంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి సమాహారమే మా దినఫలం కార్యక్రమం. కాబట్టి ప్రతిరోజు కూడా దినఫలం తెలుసుకోవాలనుకుంటే Machiraju bhakti channel తప్పకుండా చూడండి. అలాగే ప్రతిరోజు కూడా ప్రత్యేకమైనటువంటి వారాధిపతికి సంబంధించిన హోరాకాలం ఉంటుంది. ఆ హోరలో ఏ పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో అవి కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.